నమస్కారం ప్రజలరా. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, సోనియా గాంధీ గారు కాంగ్రెస్ చీఫ్ ఉన్నప్పుడు తల్లి సోనియమ్మ ఏం ఆలోచించారంటే, ఊర్లలో మా అమ్మలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా బిడ్డలు, మా కూతుర్లు ఏదైతే కట్టెల పొయ్యి ద్వారా వస్తున్న పొగ వాళ్ళ ఆరోగ్యానికి మంచిది కాదు, దానివల్ల చాలా మంది ఆయుష్ తగ్గిపోతుంది, లేని లేని రోగాలు వస్తున్నాయని చెప్పి అప్పట్లో సోనియమ్మ 400కే గ్యాస్ సిలిండర్ ఇచ్చింది. అంటే ఇంకొంచెం ఎక్కువ ఖర్చు దాన్ని గవర్నమెంటే పెట్టుకుంటది, నా అమ్మలు నా చెల్లెళ్ళు బాధపడొద్దని ఒక ఆలోచనతో 400కి గ్యాస్ సిలిండర్లు ఇస్తే ఈ రోజు దేశంలో 80% గ్యాస్ సిలిండర్లే వాడుతుర్రు. దాని తర్వాత వచ్చిండు ఒక నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు, పేదల గురించి అసలు ఆలోచించనోడు, పేదల బాధలు పట్టనోడు, సంసారం లేనోడు, పిల్లల్ని రోడ్డు పైన వదిలేసినోడు. పిల్లల్ని రోడ్డు మీద వదిలేసినోడికి ప్రజల కష్టాలు ఏం తెలుస్తాయి? ఇంట్లో మా ఆడబిడ్డల కష్టాలు ఏం తెలుస్తాయి? అలాంటి వాడు వచ్చి గ్యాస్ సిలిండర్ పైన నెలకొకసారి, వారానికి ఒకసారి, రోజుకొకసారి పెంచుకుంటూ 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 1200 తీసుకొచ్చాడు గ్యాస్ సిలిండర్ ధర. నెలకు 7-8 వేల రూపాయలు జీతం వేసుకునే మా ఇండ్లల్లా నువ్వు 1200 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇది చేసేస్తే, ఆల్రెడీ నిత్యావసర సరుకులు, నూనెలు, ఉప్పులు, కారం అన్ని పెంచేసినావు. మళ్ళీ ఇప్పుడు గ్యాస్ సిలిండర్ 1200 చేస్తే ఆ గ్యాస్ సిలిండర్ దాన్ని పైసలు కట్టలేక, కట్టే స్తోమత లేక మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అమ్మలు మళ్ళీ ఏదైతే కట్టెలు పోయో ఇంతకు ముందు వాడిరో అదే వాడకం చాలు చేసిండ్రు. అట్లా కావద్దు, మళ్ళీ ఏదైతే మా సోనియమ్మ ఇది చేసిందో దాన్ని నా కొడుకులు మళ్ళీ నాశనం చేస్తున్నారు, మా అమ్మలు, మా అక్కలు, మా చెల్లెల ఆరోగ్యాలు మళ్ళీ ఖరాబ్ అవుతున్నాయి అని చెప్పి సోనియమ్మ ఆలోచించి రేవంత్ రెడ్డి గారికి ఒక మాట చెప్పింది. రేవంత్, నువ్వు ముందుకెళ్ళు, మా అమ్మలు, మా అక్కలు, మా చెల్లెలకి 500కి గ్యాస్ సిలిండర్ ఏమని చెప్తే రేవంత్ అన్న అమ్మ మాట చెప్పింది విని 500కి గ్యాస్ సిలిండర్ చాలు చేసిండు. అంటే దీనివల్ల మా అమ్మలకు 700-800 మిగులుడే కాకుండా ఆ మిగిలిన పైసలు కుటుంబం కోసం ఖర్చు పెడతారు, వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి, వాళ్ళు బాగుంటారు అని చెప్పి సోనియమ్మ ఆలోచించి, రేవంత్ అన్న ఆలోచించి ఈరోజు మీకోసం తీసుకొచ్చారు. కానీ ఇది చెప్పరు, సోడి సన్నాసులు ఇది చెప్పరు. కొంతమంది ఫేక్ మీడియాలో ఎప్పుడెప్పుడైతే ఏమేం తయారు చేయాలా, ఎట్లెట్లా తయారు చేయాలో, ఒక సినిమా లెవెల్ ఫేక్ ఏదైతే సినిమాలలో కొన్ని ఫేకులు ఎట్లయితే హీరో ఇట్లా జూమ్ అని పైకి కొడతారో అట్లా జూమ్ అని ఫేక్ చేసుకొని వస్తారు. అంటే ఈ రోజు అమ్మల గురించి, అక్కల గురించి, ఇంట్లో సంసారం గురించి ఆలోచించే వ్యక్తి రేవంత్ రెడ్డి అయితే, పిల్లల్ని అమ్మని బయట వదిలేసిన కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు అవసరం లేదు. అలాంటి వాళ్ళు రేవంత్ అన్న పైన నిత్యం బురద చల్లే ప్రయత్నం చేస్తారు. ఈరోజు అమ్మ తల్లి మీరే ఈ బురదలను ఆపాలా? వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, టీవీలలో రేవంత్ అన్న పైన మంచిగా రావు. ఎందుకంటే వాళ్ళకి రేవంత్ అన్న పైసలు ఇయ్యడు కదా, రేవంత్ అన్న దగ్గర, కాంగ్రెస్ పార్టీ దగ్గర పైసలు లేవు.
ఆయన వాళ్ళ గురించి ఆలోచించడు, ఆయన ఆలోచించేది మీ గురించి. మీరే ఆ తప్పుడు ప్రచారాన్ని ఆడుకోవాలా. రేవంత్ అన్న పైన బురద చల్లే నా కొడుకులను రోకలి బండ తీసుకొని మీరే కొట్టాలమ్మ, గుర్తుంచుకోండి. ఈరోజు నిత్యం మీ గురించి ఆలోచించిన రేవంత్ అన్న ఎంబట మీ అందరు నడవాలా, మమ్మల్ని కూడా నడిపించాలా. ఇదే నేను మీకు కోరుకుంటున్నామ్మా. నిత్యం మీ అన్న రేవంత్ అన్న మీకోసం ప్రతి పని చేస్తూనే ఉండు. 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు, మీకు తిరగనికి ఫ్రీ బస్సులు ఇచ్చిండు, మీ గ్రూప్లకు ఉచితంగా పైసలు ఇస్తుండు. ఏ కొడుకు, కన్న కొడుకులు కూడా రోడ్డు పైన పడేసే కాలంలో మీ ఇంట్లో కొడుకుగా నిత్యం మీ గురించి ఆలోచించే వ్యక్తి రేవంత్ అన్న. అన్న ఎంబట మీరే ఉండాలా, అన్నను మీరే కాపాడుకోవాలా. ఇది మీ బాధ్యత, అది మీ ప్రభుత్వం, ఆయన మీ కొడుకు. జై హింద్.